హాయ్ అండి, ఉదయం మా లక్కుడు లంచ్ బాక్స్లోకి బగారా రైస్ ఇంకా గుత్తి వంకాయ కర్రీ అయితే వండాను కదా. బగారా రైస్ అయితే ఉదయం రెసిపీ పెట్టాను, కానీ గుత్తి వంకాయ కర్రీ రెసిపీ పెట్టమని చాలామంది కమెంట్ చేశారు. మీరు అడగడం నేను పెట్టకపోవడమా. ఫస్ట్ అయితే 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని బరకగా మిక్సీ పట్టేసుకోండి. ఇంకా దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వంకాయల్ని గుత్తి వంకాయల్లా కట్ చేసేసుకుని నీళ్ళలో వేసుకుంటే నల్లబడకుండా ఉంటాయి. ఇంకా మనం ఆడి పెట్టుకున్న పేస్ట్లోకి రుచికి తగినంత ఉప్పు, కారం, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకొని వంకాయల్లోకి స్టఫ్ చేసేసుకుని ఇంకా పచ్చిమిర్చి కూడా నిలువుగా ఘాట్లు పెట్టుకుని ఇంకా కళాయి పెట్టి ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క వంకాయ వేసేసుకొని ఇంకా మిగిలిన మసాలా ముద్ద కూడా వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు వేయించుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాలు వేయించుకోండి. ఆయిల్ పైకి తేలి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఫైనల్గా ఒక గ్లాస్ వాటర్ వేసుకుని హోల్ గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసేసుకుని ఉంటే కొత్తిమీర లేకపోతే కరివేపాకు కూడా వేసుకుని మూత పెట్టి కూర దగ్గర పడి ఆయిల్ పైకి తేలే వరకు ఎగరనిస్తే గుత్తి వంకాయ కూర రెడీ.